హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈ వీడియో ఏంటి అంటే వరలక్ష్మి వ్రతం రోజు వ్లాగ్ అనమాట అండి. ఫుల్ వీడియో అనేది తీశాను, లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూసేయండి. ఇదైతే ఎర్లీ మార్నింగ్ అనమాట. మార్నింగే మేము లేచేటప్పటికే మా మమ్మీ ముగ్గు అవన్నీ వేసేసారనమాట అండి, కలాపు వేసేసి. నెక్స్ట్ అయితే మేము హెడ్ బాత్ అవి చేసేసి నేను మా సిస్టరు రెడీ అయిపోయి నెక్స్ట్ అయితే ఇలా ఫస్ట్ గుమ్మాలకి పసుపు రాసి బొట్లు అవి పెట్టాలి కదండి. సో గడపలన్నింటికి ఇలా పసుపు రాసేసి బొట్లు అవి పెడుతున్నాం అనమాట. మొత్తం అన్ని గడపలకి పెట్టాలి కాబట్టి ఫస్ట్ అయితే ఇది కంప్లీట్ చేస్తాం. నెక్స్ట్ అయితే తులసికోట దగ్గర కూడా పసుపు రాసేసి బొట్లు అవి పెట్టేసామన్నమాట. ఇక్కడ మా మమ్మీ వచ్చేటప్పటికి Prasadalu ప్రిపేర్ చేస్తున్నారనమాట అండి. మెయిన్గా మనం వాయినం ఇవ్వడానికి కుడుములు అవి చేయాలి కదా, దానికి సంబంధించిన పిండి ఆల్రెడీ ఒక పెట్టేశారనమాట. శిరాన్నం కూడా చేస్తారు. దానికి సంబంధించిన లోపల స్టఫ్కి సంబంధించినవన్నీ ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. శనగలు, చలివిడి, వడపప్పు, పులిహోర కూడా ఆల్రెడీ కలిపేసి రెడీగా పెట్టారనమాట. ఇంకా కొన్ని ఉన్నాయండి, గారెలు, బూర్లు ఇవన్నీ వేయాలన్నమాట.
మధ్యలోకి వేసే.
అవన్నీ వేస్తే Prasadalu కూడా కంప్లీట్ అయిపోయినట్టే. ఈలోపు మేమైతే దేవుడి గదిలోకి వచ్చేసి దేవుడి గదిలో అమ్మవారిని అండ్ దానికి సంబంధించిన ప్రిపరేషన్స్ అన్నీ మేము చేస్తున్నాం అనమాట. మా మమ్మీ ఏమో Prasadalu చేస్తున్నారు. ఫస్ట్ అయితే ఇలా పీటకి మొత్తం పసుపు రాసేసి పద్మ ముగ్గు అయితే వేసేసి నెక్స్ట్ దానికి కలసం అవి పెట్టాలి కదండి, దానికి సంబంధించిన ప్రిపరేషన్స్ అన్నీ మేమిద్దరం దేవుడి గదిలో చేస్తున్నాం అనమాట. కలసం కోసం ఇలాగా చెంబుకి కొంచెం పసుపు రాసేసి అష్టలక్ష్ముల చెంబు అనమాట అండి. ఆ అమ్మవార్లు అన్నిటికి బొట్లు అయితే పెట్టేసామన్నమాట. బొట్లు పెట్టిన తర్వాత దాంట్లో కొన్ని వాటరు, మనకి బెల్లం ముక్క, కొన్ని అక్షింతలు, మారేడు దళం ఉంటుంది కదండి, మారేడు దళం, మర్రాకు ఏదో మొత్తానికి ఐదు దీంట్లో వేయమని చెప్పారనమాట. సో ఈ ఐదు అయితే వేసేసి కలసం కూడా రెడీ చేస్తున్నామండి. ఈ లోపు మా మమ్మీ అయితే కుడుములు చేస్తున్నారనమాట వాయనానికి. నాకు అండ్ మా మా సిస్టర్కి ఇద్దరికి ఇవ్వాలన్నమాట అండి కుడుములు, పన్నెండు పన్నెండు అనమాట అండి. అందుకని దానికి సంబంధించిన స్టఫ్ అవన్నీ ప్రిపేర్ చేస్తారనమాట. ఇప్పుడైతే కుడుములు చేస్తున్నారు. కుడుములు చేసి మళ్ళీ స్టీమ్ చేయాలన్నమాట. మ్యాక్సిమం కుడుములన్నీ కూడా కంప్లీట్ చేస్తారండి. లాస్ట్కి అయితే వచ్చేసినాయి అనమాట. ఈ లోపు అయితే పప్పు రుబ్బుతున్నారు, గారెలుని బూర్లు వేద్దామని చెప్పి పప్పు అయితే రుబ్బుతున్నారు అనమాట అండి. ఈలోపు మిగతా పనులన్నీ మేము చేస్తున్నాం అనమాట. కలసంలోకి కొబ్బరికాయ పెట్టాలి కదండి, ఇలా కొబ్బరికాయ పసుపు రాసేసి ఇలా మూడు బొట్లు పెట్టేసిన తర్వాత నెక్స్ట్ అయితే మనకి జాకెట్ ముక్కతో అమ్మవారిని రెడీ చేస్తున్నాం అనమాట. ఫస్ట్ కొబ్బరికాయ అది పెట్టేసి దానికి అమ్మవారి ఫేస్ పెట్టేసాము. ఫేస్ పెట్టిన తర్వాత నెక్స్ట్ మనకి జాకెట్ ముక్కతో ఫ్రిల్స్ పెట్టేసామండి. జాకెట్ ముక్కతో ఫ్రిల్స్ పెట్టేసి అప్పుడు అమ్మవారిని రెడీ చేసామన్నమాట. అది ఎలా చేసామనేది కూడా చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే కలసం అయితే పెడుతున్నాం అనమాట అండి. ఇలాగా మామిడాకులు పెడతారు కదండి, ఇలా మామిడి ఐదు మామిడాకులు పెట్టేసి మధ్యలో అయితే కొబ్బరికాయ పెట్టేసి తర్వాత అమ్మవారి ఫేస్ అయితే ఫస్ట్ పెట్టేసామన్నమాట. పెట్టేసిన తర్వాత దానికి తగ్గట్టుగా అరేంజ్మెంట్స్ అనేవి చేసుకుంటున్నాం అనమాట. ఇలా బ్లౌజ్ పీస్ని ఇలా ఫ్రిల్స్ పెట్టేసి ఇలా రెడీ చేసామండి. రెడీ చేసి ఫ్రిల్స్ అనేవి ఫ్రంట్కి వచ్చేటట్టు పెట్టామన్నమాట. పెట్టి అమ్మవారికి దండ అవన్నీ వేసేసామండి. మ్యాక్సిమమ్ ఇక్కడ అలంకరణ అంతా కంప్లీట్ అయిపోయింది. కింద పీట మీద మేము ముగ్గురు ఉన్నాం కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్గా దీపారాధనలు అవన్నీ చేయాలి కాబట్టి దానికి సంబంధించినవి కూడా రెడీ చేసి పెట్టేస్తున్నాము. తర్వాత పూజకి ఈజీగా ఉంటుందని చెప్పేసి పసుపు వినాయకుడిని కూడా చేసేసామండి. పసుపు వినాయకుడిని కూడా చేసేసి అక్కడ పెట్టేసామన్నమాట. Prasadalu మా మమ్మీ ఏవైతే రెడీ చేశారో అవన్నీ కూడా తీసుకొచ్చి పెట్టేసాము. నెక్స్ట్ అయితే ఇవి మా శారీస్ అనమాట. ఫస్ట్ది మా మమ్మీది, తర్వాత నాది, ఒకటేమో మా చెల్లిది, ఒకటి అమ్మవారిది అనమాట అండి. ఫోర్ శారీస్ అయితే రెడీగా పెట్టేసుకున్నాం. నెక్స్ట్ అయితే మేము అందరం రెడీ అయిపోయామండి. రెడీ అయిపోయిన తర్వాత మా మమ్మీ తోరణాలు అవి వేస్తున్నారనమాట. ఇంకా చిన్న చిన్న ప్రిపరేషన్స్, తాంబూలం పెట్టాల్సినవి ఉంటే, లోపల దేవుడికి ప్రసాదం పెట్టాల్సినవి ఉంటే అవన్నీ మా మమ్మీ వచ్చిన తర్వాత పెడుతున్నారండి. నెక్స్ట్ ఇంకా తోరణాలు వేయాలి. మనకి మెడలో మనము అమ్మవారి రూపు కట్టుకుంటాం కదండి, దానికి సంబంధించినవి కూడా తోరణాలు అనేవి వేయాలన్నమాట. ఫస్ట్ అయితే మేము ముగ్గురు ఉన్నాం కాబట్టి మా ముగ్గురికి తోరణాలు అనేవి వేస్తున్నారనమాట. తోరణాల తర్వాత మనకి మెడలో కట్టుకునే రూపుకి సంబంధించిన థ్రెడ్స్ కూడా వేయాలి కదండి, తొమ్మిది పోగులు ఎన్నో అని, ఆ పోగులు కూడా నెక్స్ట్ వేస్తున్నారనమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే తోరణాలు కడుతున్నారు. ఫ్లవర్స్, ఆకులు అవన్నీ కూడా కోసేసి పక్కనే రెడీగా పెట్టామన్నమాట. ఇంకా మా మమ్మీ ఆ తోరణాలు అన్నీ వేసేస్తున్నారు. మా మమ్మీకి ఇలా రూపు అవి కూడా ఇచ్చేసాను. ఆ రూపు కూడా మధ్యలో పెట్టేసి ఒక నాట్ అనేది వేసేసారనమాట. అది అమ్మవారి దగ్గర పెట్టిన తర్వాత, పూజ చేసిన తర్వాత లాస్ట్లో కట్టుకుంటాం కదండి ఆ రూపు, అవన్నీ కూడా రెడీ చేసేస్తున్నారు మా మమ్మీ.
అదేది పదివేల మూడు వందలు.
పెద్దగా ఉంది గ్రామైనని.
సరిపోతుంది మరి.
సరిపోతుంది. ఇదివరకు ఐదు వేలు కూడా ఉండేది కాదు.
ఇంకా ప్రిపరేషన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి అండి.
రేపు అప్పుడు అయ్యేలే నేను కొన్నప్పుడు.
నెక్స్ట్ అయితే పూజ అనమాట. ఫస్ట్ ఏమేమి Prasadalu చేసామో చూసేద్దాము. ఇవి వచ్చేటప్పటికి బూర్లండి, నెక్స్ట్ గారెలు, పులిహోర, క్షీరాన్నం, ఇది మసాలా శనగపప్పు ఉంటుంది కదా, శనగపప్పు నానబెట్టి తాలింపు వేశారనమాట. చలివిడి వడపప్పు, శనగల తాలింపు, ఈ నార్మల్ శనగలండి, ఇంకా పానకం, వాటరు, ఇవన్నీ అనమాట అండి అమ్మవారికి Prasadalu చేసాము. ఈ ప్రసాదాలన్నింటినీ మనం దేవుడి గదిలో పెట్టేసామన్నమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇప్పుడు పూజ స్టార్ట్ చేసేసుకోవడమే. ప్రిపరేషన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఫస్ట్ అయితే దీపారాధన చేసేసుకుని పూజ అయితే స్టార్ట్ చేసేస్తున్నాం అనమాట.
అగరత్తితో చేసేయచ్చు కదా.
లక్ష్మీ తలకాయ పెడుతున్నావే. తెచ్చామమ్మా
ఊరేం తెచ్చాను నేను.
ఊరంతా తెచ్చి దీంట్లో మరి ఏం చేస్తాం? ఊరంతా తెచ్చానని చెప్తున్నావు. ఇక్కడ అంటున్నావా? అన్నాలు కూడా సెంటర్ రాసుకోవాలి. అమ్మవారికి తెలిసిందా? నువ్వేనమ్మా.
మమ్మీ సర్లే మమ్మీ.
భయానంగా
ఫస్ట్ ముగ్గురం అయితే దీపారాధన కంప్లీట్ చేసేసుకున్నామండి. కంప్లీట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే వన్ నాట్ ఎయిట్ మనకి మంత్రాలు ఉంటాయి కదండి, అష్టోత్తరం ఉంటుంది కదా, దాంతో అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట.
ఇక్కడ కాదు, అక్కడ.
వినాయకుడి
తీసుకుంటుంది కదా.
నేను చదవనా?
హరాయ నమః, హరి శోక వినాశిన్యై నమః, అమృతాయ నమః.
నిత్యాయ నమః. ఓం లోక లోకశోక వినాశాన్యాయ నమః. ఓం ధర్మ నిలయాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్ర్యై నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మాక్షిణ్యై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయ నమః నమః. ఓం పద్మమలాధరాయ నమః. ఓం దైవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం ప్రసాది ప్రసాదాభిముఖ్యై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్ర సహోదర ఓం ఇందిరాయ నమః. ఓం ఇంద్రశీతలాయ నమః. ఓం ఆహ్లా ఆహ్లాదజన్యాయ నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయ నమః. ఓం శివపత్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం దరిద్ర దరిద్రాన్య దరిద్రనాశిన్యై నమః.
నాశిన్యై నమః.
ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాన్ శుక్లమాల్యాంబరాయ నమః. ఓం శుచ్యై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరారోహాయ నమః. ఓం యశస్విన్యై నమః. ఓం ఉదారంగాయ నమః. ఓం హిరణ్యై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమధాన్యాయ నమః. ఓం ధన ధనధాన్యకర్తాయ నమః. ఓం సిద్ధ్యై నమః. ఓం శ్రైన సౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం శుభవే శుభవేస్మగతాన్య
నుప్రవేశ గతానందనాయ నమః.
ఓం ఓం వరలక్ష్యై నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం హిరణ్యప్రకారాయ నమః. ఓం సముద్ర సముద్రతనయై నమః.
తనయాయ నమః.
ఓం జయాయ నమః. ఓం మంగళాయై నమః.
మంగళాయ నమః.
ఓం దేవ్యై నమః. ఓం విష్ణు విష్ణు
వసతల స్థితాయ నమః. అదేనా?
ఓం విష్ణు వక్షస్థల స్థితాయై నమః.
స్థితాయ.
ఓం విష్ణు విష్ణుపత్యై నమః. ఓం ప్రసన్నాక్షాయ నమః.
ప్రసన్నాక్షాయ నమః.
ఓం నారాయణ సమాశ్రితాయ నమః.
సమాత్మకాయ నమః.
ఓం దరి
దారిద్ర్యనాశిన్యై నమః.
దారిద్ర్యనాశిన్యై నమః. ఓం సర్వప్రద సర్వ ఓం నవదుర్గాయై నమః.
నివారిణ్యై నమః.
ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః.
ఓం శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామం పూజయం సమర్పయామి.
వేసి నమః. కంఠం పూజయామి. సుముఖాయ నమః. చేసుకున్నావా? పూజ చేసాను. వేసుకో, అవి కూడా పూజ చేసుకున్నాను. రమాయ నమః ద్వితీయగంధం పూజయామి. లోకమాత్రాయ నమః తృతీయగంధం పూజయామి. సర్వదైవమయాయ నమః చతుర్థగంధం పూజయామి. మహాలక్ష్మాయ నమః పంచమగంధం పూజయామి. క్షీరాబ్దితనయాయ నమః షష్ఠమగంధం పూజయామి. విరూపాక్షాయ నమః సప్తగంధం పూజయామి. చంద్ర సహోదరాయ నమః అష్టమగంధం పూజయామి. హరివల్లభాయ నమః నవమగంధం పూజయామి. పసుపు కుంకుమ కూడా నువ్వు కూడా
మీ ఇద్దరు కట్టేసుకుంది.
ఎక్కడ పెట్టినా పర్లేదు. అలా కంఠమాట వెళ్ళిపోయి
ఎవరిని? వేణు.
మర్చిపోయాను, రేపే కదా వెళ్ళి ఎన్నింటికి మొత్తం
పొద్దున్నే చల్మరకు రమ్మన్నారు. కలిపి వేయాలి మీకు. అసలు వేసే ఎక్కడైతే
వేసాను.
ఇది తిప్పనా?
శనగలు ముందు ఇలా ఇప్పుడు తోట ఇలా పైకి తెచ్చుకుని పైన వేసుకోవాలి.
అష్టోత్తరం కూడా కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే తోరణాలు కట్టేసుకుంటున్నాం. తోరణం పూజ అవన్నీ కంప్లీట్ అయిపోయినాయి అనమాట. తోరణాలు కట్టేసుకుని ఇప్పుడైతే Prasadalu పెట్టేస్తున్నామండి అమ్మవారికి. Prasadalu పెట్టేసిన తర్వాత నెక్స్ట్ అయితే కథ స్టార్ట్ చేస్తామన్నమాట.
మంచిది.
ఆ గ్లాస్ ఎటు ఉంది, ఈ గ్లాస్ ఎటు పెట్టు. మమ్మీ పక్కన రెండు పెట్టు. ఈ రెండునేమో మధ్యలో వాయినాలు పెడతావు కదా, ఆ పక్కనోటి పక్కనోటి పెడతాయి అని.
నీ పక్కన
పెడతాను
ఇలాగా.
పెడతాను. బాధించింది అక్కడ ఉన్నారు. ఆ బియ్యం చేసేటట్టు వ్రతము పరమేశ్వరుడు అని అక్కర్లేదు. పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పగా దాన్ని చేసి విను. కైలాస పర్వతమున వజ్ర వైడూర్యాలతో మణికనిక ఖచితమైన సింహాసనమునందు పరమేశ్వరుడు కూర్చుని ఉండగా పార్వతీదేవి పరమేశ్వరునికి నమస్కరించి, దేవా, లోకమున స్త్రీలు ఏ వ్రతము ఆచరించినా సర్వ సౌఖ్యములు, పుత్ర పౌత్రాదులు కలుగురు, సుఖంగా ఉందురు. అట్టి వ్రతము ఆనకియ్యమని పరమేశ్వరుని కోరెను. ఓ ముని ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపదలు కలిగేది చేసేది వరలక్ష్మి వ్రతము ఒక వ్రతము కలదు. ఆ వ్రతము శ్రావణ మాస శుక్ల పౌర్ణమికి ముందు వచ్చేది శుక్రవారం నాడు వచ్చింది. పార్వతీదేవి ఇట్లనినది, ఓ లోకార లోకారాధ్య, ఈ వ్రతము ఎట్లు చేసుకోవలెను, ఏ విధముగా చేసుకోవలెను, ఎవరెవరు చేసుకోవలెను, పూర్వము ఎవరు ఈ వ్రతం ఆచరించినారు, వీరి వల్ల వివరముగా వివరించమని ప్రార్థించారు. పార్వతి పరమేశ్వరుడు పార్వతీదేవిని గాంచి, ఓ కాత్యాయని, వరలక్ష్మి వ్రతము సవివరంగా చెప్పుదును వినుము. మగధ దేశమున కుండలీకమును పట్టణము కలదు. ఆ పట్టణమున బంగారు ప్రాకారము తోడను బంగారు గోడలు గల ఇండ్ల తోడను ఉండును. అట్టి పట్టణం నందు చారుమతి అను ఒక బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆ వనితామణి పురుషుని తో సమానముగా గాంచి ప్రతిదినం
కథ కూడా కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్షంతలు వేసేసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనం రూపుకి కూడా పూజ చేస్తాం కదండి, ఆ రూపుని కూడా ఇప్పుడు మా చెల్లి నేను మా మమ్మీ అయితే మెడలో కట్టేసుకుంటున్నాం అనమాట. రూపుని కట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే కొబ్బరికాయ కొట్టడమే. కొబ్బరికాయ కొట్టి లాస్ట్లో ఫైనల్గా హారతి ఇచ్చేస్తే పూజ అనేది కంప్లీట్ అయిపోయినట్టేనండి.
చేతితో చూపించు. తొడుగ్గానే వచ్చింది.
అమ్మా కదా.
చూపించు అమ్మవారికి. మనం తీసుకునేటప్పుడు వెయ్యాలి. పైన కూడా చూపించు. తీసుకో.
డాడీ.
మళ్ళీ మూడు సార్లు.
ఇందమ్మ వాయనం. ఈ వాయనం ఎవరికి?
చిన్న డాడీ హోల్సేల్గా ఒకేసారి పెట్టేస్తుంది. ఓకే.
ఇందమ్మ వాయనం, ఇందమ్మ వాయనం, ఇందమ్మ వాయనం. ఈ వాయనం ఎవరు తీసుకుంటారు?
పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే తల్లి వాయనం ఇస్తాం కదండి, అలా వాయనం కూడా ఇచ్చేసామన్నమాట. నేను మా సిస్టర్ కూడా ఇచ్చేసాము. ఇచ్చేసిన తర్వాత మా మమ్మీ వాళ్ళకి దండం పెట్టుకుని నెక్స్ట్ అయితే తులసికోట దగ్గర పూజ చేయడానికి వెళ్తున్నాం అనమాట. తులసికోట దగ్గర పూజ చేసేసిన తర్వాత నెక్స్ట్ అయితే అమ్మవారి గుడికి వెళ్ళాలండి. పద్దలంకమ్మ తల్లి ఉన్నారు కదా, ఆవిడ టెంపుల్కి అయితే వెళ్తాము. ఓవరాల్గా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా ఉందన్నమాట అమ్మవారు మొత్తం అంతా.
అంతా చూపించారా? ఇక్కడ ఉంచేయమంటారా? అది
పెడతారా గదిలోని?
మీరు పెట్టండి. ఇక్కడ అగరత్తులు వేసింది దగ్గర రెండు వెలిగిద్దాం.
రెండు నా చేతికి నేను ఇక్కడ ఇక్కడ.
ఇప్పుడైతే తులసమ్మ దగ్గర కూడా ప్రసాదం పెట్టేసి దండం పెట్టుకున్నామండి. సూర్యదేవుడికి కూడా దండం పెట్టుకుని నెక్స్ట్ అయితే ఇప్పుడు పద్దాలింగమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. టెంపుల్కి వెళ్ళి అమ్మవారికి కూడా ప్రసాదం అవన్నీ పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి అయితే దండం పెట్టుకుని వచ్చాము. వచ్చిన తర్వాత నెక్స్ట్ రామాలయం కూడా వెళ్ళామన్నమాట. ఇలా మా వరలక్ష్మి వ్రతం అయితే కంప్లీట్ అయ్యిందండి. మా వరలక్ష్మి వ్రతం అయితే చాలా బాగా కంప్లీట్ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.